తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీపై వైకాపా నేతలు అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని తెలుగుదేశం MLA సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రాల ప్రయోజనాల కోసం కృషి చేస్తుంటే ప్రజల మధ్య గొడవలు సృష్టించేందుకు కుట్రలు పన్నుతున్నారని మండిపడ్డారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తిరుమలతో పాటు ఓడరేవులో వాటాలు అడిగినట్లు కాకాని గోవర్ధన్ రెడ్డి అభూత కల్పనలు సృష్టిస్తున్నారని ధ్వజమెత్తారు.
ఇద్దరు ముఖ్యమంత్రులు రెండు రాష్ట్రాల ప్రయోజనాల గురించి మాట్లాడితే ఆయన పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. నేను ఒక్కటే ఒకటి క్వశ్చన్ చేస్తుండా, ఒక ఇద్దరు ముఖ్యమంత్రులు అధికారికంగా సమావేశం ఏర్పాటు చేస్తే మంత్రుల టీము అఫీషియల్స్ టీంతో ఆ చర్చల్లో అంశాలు బయట రావా? అది అధికారికంగా ప్రకటన విడుదల చేయరా? తిరుమల దేవస్థానంలో ఆయన వాటా అడిగాడు, ఓడరేవుల్లో ఓటాలు అడిగాడు, సముద్ర తీరంలో ఓటా అడిగాడు. ఎక్కడ నువ్వేమన్నా టేబుల్ కింద కూర్చొని విన్నావా? కాకాని ఏదైనా నువ్వు పిల్లి రూపంలో పోయి విన్నావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఒక మంత్రిగా పనిచేసినోడివా? నీకెందుకు ఏడుపు? 5 ఏళ్ళు ఒకరు ప్యాలెస్కి ఒకరు ఫామ్ హౌస్కి పరిమితమైనారు. మీకు ఒకరికొకరు లోపల లోపల ఒకరి రాష్ట్రంలో ఆస్తులు ఇంకొకరు దోచుకునే దానికి పరిమితమైనారు. ఈడీ కేసులు, సిబిఐ కేసులు 30 కేసుల్లో ఇరుక్కొని కేంద్రంలో వాటాలు తెచ్చుకునే దానికి తెచ్చుకోలేకపోయి ఆఖరికి అగ్రికల్చర్లో అనేక స్కీమ్స్లో 60-40, ఫర్ ఎగ్జాంపుల్ మైక్రో ఇరిగేషన్ 60% వాళ్ళు ఇచ్చే సబ్సిడీ 40% పెట్టలేక మూతేసుకున్నావు నువ్వు అగ్రికల్చర్ మినిస్టర్గా. మీరు వాటాల గురించి మాట్లాడతారా? నువ్వు మాట్లాడతావా వాటా గురించి? దేంట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్ ఖర్చు పెట్టావు?